హాయ్ అండి, welcome to RL collection అంటే రాజలక్ష్మి శారీస్. ఇప్పుడు కళ్యాణి సిల్క్ శారీస్ చూపిస్తున్నాం చూడండి. కలర్ కూడా చూపిస్తున్నాం, బార్డర్ మొత్తం చూపిస్తున్నాం చూడండి. చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి చూడండి. క్రీమ్ మీద గ్రీన్ అండ్ చూడండి ఫ్లవర్స్ అన్ని కలర్స్ మిక్స్ చేసినాయి. కలర్స్ చూపిస్తున్నాం చూడండి. ఇది వచ్చేసి బ్లూ అండ్ మెరూన్ పూలు వచ్చినాయి చూడండి. రేటు కూడా చూపిస్తున్నాం చూడండి, 950. కావాలన్న స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాము, ఓన్లీ వాట్సాప్ మెసేజ్ చేయండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదండి, ఆన్లైన్ పేమెంటే. కొంతమంది ఆన్లైన్ వాళ్ళు వస్తున్నారు, కొంతమంది ఆఫ్లైన్ వాళ్ళు కూడా వస్తున్నారండి. ఆఫ్లైన్ వాళ్ళు వచ్చేసి బార్గెనింగ్ చేస్తున్నారు. బార్గెనింగ్ నో బార్గెనింగ్ అండి. వీడియోలో చూపిస్తున్నాం, రేటు అంతే ఉంటుంది, బార్గెనింగ్ అయితే లేదు. చూడండి కలర్స్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి చూడండి. చూడండి బ్లాక్ అండ్ మెరూన్ చూడండి. ఇవి కళ్యాణి సిల్క్ శారీస్ చూడండి. నీట్గా కలర్స్ చూపిస్తాము లాస్ట్లో. నీట్గా స్క్రీన్ షాట్ తీసుకుని ఏ కలర్ కావాలో ఆ కలరు బుక్ చేసేసుకోండి. ఆన్లైన్ పేమెంటే, క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదండి. మొబైల్ నెంబర్ ఇస్తాము, సెల్ నెంబరు. లాస్ట్లో వాట్సాప్ మెసేజ్ చేయండి. కాల్స్ అయితే నో కాల్స్ అండి. కలర్ అయితే చూపిస్తున్నా చూడండి నీట్గా. వీటిల్లో బార్డర్ కొన్ని ప్లెయిన్ వచ్చినాయి ఉన్నాయి, కొన్ని డిజైన్ వచ్చినాయి ఉన్నాయి. ఇదైతే ప్లెయిన్ వచ్చింది, మధ్యలో వచ్చేసి చూడండి ఇలా నెమలు వచ్చేసి ఇలా ఎక్సలెంట్గా కనిపిస్తుంది చూడండి. ఇది వచ్చేసేసి మళ్ళీ బార్డర్కు డిజైన్ వస్తుంది చూడండి. ఇంకొక శారీస్ వచ్చి చూడండి, దీనికి వచ్చేసి చూడండి సేమ్ కాస్టే సేమ్ రేటే, కాకపోతే మధ్యలో ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ డిజైన్ మారుతుంది చూడండి. కావాలన్న బుక్ చేసేసుకోవచ్చు త్వరగా. మళ్ళీ అయిపోయినాక అవి లేవా అని అడగద్దండి. వీడియో పెట్టిన ఎంపటే కావాలన్న వాళ్ళు ఎంపటే చూడండి. కలర్స్ సూపర్గా ఉన్నాయి, ఎక్సలెంట్గా ఉంటుంది. ఇప్పుడు న్యూ ట్రెండింగ్ కూడా జరుగుతుంది కదా. మధ్యలో అంతా ప్లెయిన్ వస్తుంది, పైన చిన్న బార్డర్ వస్తుంది చూడండి. చూడండి ఇలా వస్తుంది చూడండి. కలర్ కూడా చూపిస్తున్నాం, నీట్గా చూపిస్తున్నాం. మేమేమి కలర్ పెట్టలేదు, ఏం ఫిల్టర్ కూడా పెట్టలేదు చూడండి. నీట్గా చూపిస్తున్నాం చూడండి. నెమలు వచ్చింది గ్రీన్ మీద చూడండి, ఎక్సలెంట్గా ఉంది. కావాలన్న వాళ్ళైతే త్వరగా బుక్ చేసేసుకోవచ్చు. మన మొబైల్ నెంబర్ కూడా దీని మీద ఉంటుంది, మళ్ళీ సెల్ దీని మీద స్క్రీన్ మీద కూడా ఇస్తాము. కావాలన్న వాళ్ళైతే బుక్ చేసేసుకోవచ్చు. త్వరగా బుక్ చేసుకోండి. మళ్ళీ కలర్స్ అయిపోయినాక ఉన్నాయా అని మళ్ళీ మెసేజ్ పెడుతున్నారు. మేము వీడియో అప్లోడ్ చేసినప్పుడే చేసేసుకోండి. చూడండి ఇదిగో మనది షాప్ పేరు అంతా చూడండి. చూడండి అంత ఇట్లా నెంబర్ అంతా ఇక్కడ ఉంటుంది చూడండి. చూడండి ఆఫ్లైన్ వాళ్ళు వస్తున్నారు కానీ బార్గెనింగ్ చేస్తున్నారండి. నో బార్గెనింగ్ అండి.
ఆన్లైన్ వాళ్ళు బుక్ చేసుకోవాలని త్వరగా చేసేసుకోవచ్చు. మళ్ళీ ఆ కలర్ ఉన్నాయా అక్క, ఇవి ఉన్నాయని మళ్ళీ పర్సనల్గా మెసేజ్ చేస్తున్నారు. వీడియో అప్లోడ్ చేసినప్పుడే త్వరగా బుక్ చేసుకోండి. కలర్ మాత్రం ఒకదాని మించి ఒకటైతే ఉన్నాయి, సూపర్గా ఉన్నాయి. నేను రియాలిటీ కలరే చూపిస్తున్నా చూడండి, ఏ ఫిల్టర్ కూడా పెట్టలేదు. కావాలన్న వాళ్ళు త్వరగా బుక్ చేసుకోండి. కళ్యాణి సిల్క్ శారీస్ కొత్తగా వచ్చినాయి, ఇప్పుడే వీడియో అప్లోడ్ చేసినప్పుడే బుక్ చేసుకోండి. స్క్రీన్ పైన అయితే నెంబర్ ఇస్తాము, క్లియర్గా ఫోటో తీస్తాము చూడండి. క్లియర్ కూడా చూపిస్తున్నా, ఏ కలర్ కావాలో ఆ కలరు స్క్రీన్ షాట్ తీసేసుకుని పెట్టుకోండి. చూడండి ఇలా వస్తుంది. ఇదిగోండి కళ్యాణి సిల్క్ శారీస్ చూడండి, అన్నీ అవే. కాకపోతే వాటిల్లోనే ఒక్కొక్క టైపు ఒక్కొక్క కొన్ని కొన్ని శారీస్ వచ్చేసినాయి చూడండి. కొన్ని బార్డర్ ప్లెయిన్ వచ్చినాయి, కొన్ని బార్డర్ వచ్చేసి నెమళ్ళు వచ్చినాయి, అలా మొత్తం వచ్చేసినాయి. మొత్తం క్లియర్ కూడా చూపిస్తున్నా చూడండి. ఇది వచ్చేసి బ్లాక్ మెరూన్ చూడండి, బాగా ఎక్సలెంట్ సూపర్గా ఉంది చూడండి. ఇదైతే ఇది చూడండి, మెజెంటా కలర్ బ్లూ వచ్చేసింది. ఇది వచ్చేసి ఇది వచ్చింది. వీటిల్లో కూడా డిజైన్లు వేరున్నాయండి. డిజైన్లు చూడండి. ఇది వచ్చేసి మధ్యలో అంతా ప్లెయిన్ వస్తుంది, కింద మాత్రం సగం దాకా ఫ్లవర్స్ వస్తుందండి. చూడండి ఈ టూ శారీస్ ఒకటి అండి. ఈ టూ శారీస్ ఒకటి. రేట్ అయితే ఒకే రేట్ ఉంటుంది, కాకపోతే ఈ టూ శారీస్ హాఫ్ దాకా డిజైన్ వస్తుంది, హాఫ్ నుంచి ప్లెయిన్ వస్తుంది, పైన వచ్చేసి చిన్న బార్డర్ వస్తుంది. ఈ టూ శారీస్ అదైతే అది. కాకపోతే క్లియర్గా ఫోటో తీసుకుని నీట్గా స్క్రీన్ షాట్ తీసుకుని పెట్టండి. ఇగో ఇవి వచ్చేసి చూడండి ఇలా వస్తుంది. ఇదైతే ఇది వచ్చేసి మొత్తము కలర్ చూపిస్తున్నా చూడండి. ఇది వచ్చేసి మొత్తం కింద బార్డర్ వస్తుంది, ఇది వచ్చేసి మొత్తం పైన కింద మొత్తం ఫ్లవర్సే వస్తున్నాయండి. ఇటు అయితే మాత్రం చూడండి.
ఈ త్రీ సారీస్ ఒకటి.
ఇందులో అయితే 4 శారీస్ ఉన్నాయి, కలర్స్ 4 కలర్స్ ఉన్నాయి. 4 4 శారీస్ కావాలన్న వాళ్ళు నీట్గా క్లియర్గా స్క్రీన్ షాట్ తీసుకొని పెట్టండి. ఇప్పుడు ఇది వచ్చేసి చూడండి, కింద వచ్చేసి ప్లెయిన్ బార్డర్ వస్తుంది, కాకపోతే చీర మొత్తం ఇలా వస్తుంది చూడండి. చీర మొత్తం ఇలా వస్తుంది, ఇలా వస్తుంది చూడండి, ఇలా వస్తుంది చూడండి, చీర మొత్తం ఇలా వస్తుంది చూడండి, ఇలా వస్తుంది చీర మొత్తం చూడండి. చూడండి ఇలా ఇలా వస్తుంది చీర మొత్తం. బ్లౌజ్ వచ్చేసి అది చూపించాం కదా, బ్లౌజ్ వస్తుంది. ఇప్పుడు దీన్ని కట్టుకున్న చూడు ఆ శారీస్లోనే ఇవి కావాలన్న వాళ్ళు త్వరగా బుక్ చేసేసుకోవచ్చు. చూడండి క్వాలిటీ సూపర్గా ఉంది, ఎక్సలెంట్గా ఉంది.
వెయిట్లెస్ ఆఫీస్ వెళ్ళిపోతానికి.
అప్లోడ్ చేసినప్పుడే స్క్రీన్ షాట్ తీసి ఏ కలర్ కావాలన్నా డైరెక్ట్గా వాట్సాప్ మెసేజ్ చేయండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదండి, ఆన్లైన్ పేమెంటే. నీట్గా చూపిస్తున్నాం కదా, ఏ కలర్ కావాలో. ఆఫ్లైన్లో వాళ్ళు వచ్చేసి ప్లీజ్ బార్గెనింగ్ చేయొద్దండి, కావాలంటే ఇదే రేట్లో తీసుకెళ్ళొచ్చు. ప్లీజ్ మీకేమి అట్లా మాట్లాడేస్తారు, మాకు ఇననికి చాలా బాధ అనిపిస్తుంది.
రేట్ అయితే బార్గెనింగ్ అయితే ఏమీ లేదు. స్క్రీన్ షాట్ తీసుకుని నీట్గా ఏమి కావాలో, ఏ శారీస్ కావాలో ఆన్లైన్లో పేమెంట్ వేసేసి మీ లొకేషన్, మీ అడ్రస్ మొత్తం నీట్గా, మీ ఫోన్ నెంబర్, మీ ఏరియా మొత్తం పెట్టండి. కాకపోతే మేము బుక్ మీరు పేమెంట్ వేసినాక ఒక వారంలో టైం పడుతుందండి. మీ ఏరియాని బట్టి, లాంగా దగ్గర అన్న దాన్ని బట్టి వస్తుందండి. కావాలన్న వాళ్ళైతే నీట్గా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ఏ కలర్ కావాలో ఆ కలర్కే. ఇప్పుడు ఓన్లీ చూపించే వాటి వరకు అయితే ఇప్పుడైతే చెప్తున్నా కదా, ఏ చూపిస్తున్నానో అవి వరకు ఈ రేట్లో ఇవి. మళ్ళీ వేరే కాదండి, సైడ్ ఉండి అటు ఇటు కాదు. ఇప్పుడు ఏవైతే శారీస్ చూపిస్తున్నామో, ఎన్ని శారీస్ ఉన్నాయి? 6, 8 saris మాత్రం ఒకే రేట్ ఉంటుంది.
8 saris.
చూడండి, 950, 950 అండి.
950 free shipping, all India courier చేస్తాం.
Free shipping, 950 free shipping, all India courier చేస్తాము. స్క్రీన్ షాట్ తీసుకొని మళ్ళీ అయిపోయిన తర్వాత మళ్ళీ మెసేజ్ చేస్తున్నారు, చాలామంది చేస్తున్నారు, అయిపోయినాక ఉన్నాయా అనేసి.
త్వరపడితేనే, లేకపోతే స్టాక్ అయిపోయింది. నచ్చితే లైక్ షేర్.
అయిపోయినాక ఉన్నాయని మళ్ళీ మెసేజ్ చేస్తున్నారండి. లేవండి, ప్లీజ్ అర్థం చేసుకోండి. మళ్ళీ రీస్టాక్ చేయాలంటే కొంచెం కష్టమవుతుంది.
Super collection,
ఒకసారి వచ్చినాక stock మళ్ళీ వస్తుందని చెప్పలేము. కావాలన్నట్లయితే త్వరగా చేసేసుకోండి.
super collection అండి.
మళ్ళీ అప్పుడు క్వాలిటీ వేరు వేరు వస్తుంది. మళ్ళీ అప్పుడు ఇది కాదు కదా, అది కాదు కదా అంటారు. కాబట్టి ఇప్పుడు త్వరగా బుక్ చేసేసుకోండి.
వెయిట్లెస్ చూడండి, వెయిట్లెస్ ఎంత బాగున్నాయి కట్టుకొని కూడా.
చూడండి, శారీ తిన శారీ చూపిస్తుంది చూడండి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు తిని కట్టుకుంది. కాకపోతే ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ వచ్చేసిందండి. శారీస్ క్వాలిటీ మొత్తం అయితే ఇదేను. డిజైన్ ఒక్కొక్కటి ఒక్కొక్క క్వాలిటీ వీటిలల్లో
బార్డర్ వచ్చేసి ఇదే సేమ్ కంపెనీ.
క్వాలిటీ కానీ సూపర్గా ఉందండి.
దీంట్లో స్టాక్ అట్లా పెట్టంగా అట్లా అయిపోయినాయి వీడియో.
అట్లా పెట్టగానే అవి అయితే అయిపోయినాయి ఆ మోడల్ కాబట్టి. కాకపోతే ఉంది దాంతోనే సేమ్ అదే క్వాలిటీ, కాకపోతే కలర్స్ ఇట్లా వేరు వేరు వస్తున్నాయి.
దీంట్లోనే కొంచెం చూడండి,
నీట్గా చూపిస్తున్నాను. కలర్ కూడా ఏది కావాలో ఏ అనేది
మంచిగా కుట్టుకోవచ్చు, వెయిట్లెస్ ఉంది.
స్క్రీన్ షాట్ తీసుకొని చూడండి. ఇది వచ్చేసి బ్లాక్ వస్తుందండి, అది వచ్చేసి బ్లూ వస్తుంది. కాకపోతే వీడియోలో బ్లాక్గా కనిపిస్తుంది. ఈ మూడు అయితే ఒకే డిజైన్ అండి. కింద బార్డర్కి వచ్చేసి ఇలా వస్తుంది చూడండి. కావాలన్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి త్వరగా బుక్ చేసేసి.
సేమ్ శారీస్ కూడా కావాలన్నా ఇగో
ఇదిగోండి, ఇంకొక శారీస్ కూడా అక్కడ ఉంది. అదే దాని మీద హ్యాంగర్కి తగిలిచ్చేస్తున్నాము చూడండి.
చూడండి.
కావాలన్నట్లయితే త్వరగా బుక్ చేసేసుకోండి.
చూడండి, ఇన్ని సారీస్ ఉన్నాయి, డిజైన్స్ కూడా చూడండి. కానీ రేట్ మాత్రం అవి వేరు.
అవి వేరుంటాయి. ఇప్పుడైతే ఈ చూపించే వాటి వరకు వేరే రేటు ఉంటుందండి. కావాలన్న వాళ్ళైతే త్వరగా బుక్ చేసేసుకోండి.
మా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.
RL collection follow అవ్వండి, ఇన్స్టా అండ్ యూట్యూబ్. త్వరగా మెసేజ్ చేయండి. మన ఫాలోవర్స్ తెలుసు కదా, త్వరగా బుక్ చేసేసుకోండి. తర్వాత ఉందా అక్క అని మెసేజ్ చేస్తున్నారు.
మన ఫాలోవర్స్ బుక్ చేసుకునేది మాత్రమే,
కొంతమంది పర్సనల్గా బుక్ చేసుకుంటున్నారు, కొంతమంది పర్సనల్గా కూడా ఫోన్ చేస్తున్నారు. కాల్స్ ప్లీజ్ అని కాల్స్లు ఎత్తలేము, అటెండ్ కాలేం కదా, ఎంతో పని ఉంటుంది. కాబట్టి మనకు సపోర్ట్ చేసేటోళ్ళు చాలామంది ఉన్నారు కదా, సపోర్ట్ చేయండి ప్లీజ్.
ఓన్లీ మెసేజ్ మాత్రమే, ఫోన్ కాల్ లేదు.
మీ సపోర్ట్ మాకు తెలుసు, చేస్తారు.
చూడండి, క్వాలిటీలు మాత్రం ఏ మాత్రం తగ్గేది ఉండదు. శారీస్ మాత్రం సూపర్ క్వాలిటీ మన దగ్గర. చూడండి, త్రీ టైప్ ఆఫ్స్ ఉన్నాయి. ఏది బుక్ చేసుకున్నా ఓకేనండి కలర్. కాకపోతే వన్ వీక్ టైం అయితే పడుతుందండి. మనం బుకింగ్ చేసేసరికి లేట్ అవుతుంది కదా.
మీరు త్వరగా బుక్ చేసుకుని త్వరగా
బుకింగ్ కూడా ఒక్కొక్కసారి టైం పడుతుంది కదండి. ఓకేనండి మరి, బాయ్. కావాలన్న వాళ్ళైతే బుక్ చేసేసుకోండి.
SHI సై.